వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ తన కుటుంబాన్ని రోడ్డున పడేశారు. అసెంబ్లీ ఎన్నికల ముందు రచ్చకెక్కిన ఫ్యామిలీ డ్రామా ఇప్పుడు మరింత ముదిరింది. దువ్వాడ దంపతుల కథలోకి ఇప్పుడు మరో మహిళ ఎంటర్ అయింది. దాంతో దువ్వాడ కుటుంబ కథా చిత్రం నెక్స్ట్ లెవెల్ కి చేరి రచ్చ రచ్చ అవుతోంది. నిన్న రాత్రి దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి వచ్చిన ఇద్దరు కూతుళ్లు అర్ధరాత్రి వరకు ఆందోళన చేశారు. నాన్నను కలవాలంటూ అర్ధరాత్రి వరకు గేటు ముందు నిరీక్షించారు. బయట నుంచి పిలిచినా సిబ్బంది గేటు తీయలేదు. వేరే మహిళతో ఉంటూ తమను పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తండ్రితో కలిసి ఉండే హక్కు ఉందంటున్న కుమార్తెలు ఫోన్ చేసినా స్పందించలేదని, లైట్లు కూడా ఆపివేసేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంటి గేట్లు తీయకపోవడంతో గంటల తరబడి పడిగాపులు పడ్డారు. ఎంతకీ గేట్లు తెరవకపోవడంతో ఇక చేసేది లేక వెనుదిరిగి వెళ్లిపోయారు దువ్వాడ ఇద్దరు కూతుర్లు. మా నాన్న మాకు కావాలంటోన్న దువ్వాడ కూతుళ్లు మరో మహిళతో ఇల్లీగల్ గా ఉంటున్నారంటూ సంచలన ఆరోపణలు చేశారు. ఏ హక్కుతో ఆమె మా ఇంట్లో ఉంటోందని ప్రశ్నించారు. ఆమె మాయలో పడిన నాన్న తమను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దివ్వెల మాధురిపై ఆరోపణలు చేశారు దువ్వాడ కూతుళ్లు. తమ నాన్నను ఆమె ట్రాప్ చేసిందన్నారు. ఇలాగే చాలా మందిని ట్రాప్ చేసిందని, ఓ పోలీస్ ఆఫీసర్తో కూడా ఆమెకు సంబంధం ఉందంటున్నారు దువ్వాడ కూతుళ్లు. ఆల్రెడీ పెళ్లై పిల్లలున్న మాధురి తమ ఇంట్లో ఏ హక్కుతో ఉంటోందని ప్రశ్నిస్తున్నారు.
అంటే ఏం లేదు, మేము మా డాడీతో ఉండడానికి వచ్చాము. మేము ఏ అతను ఇల్లీగల్గా వేరే ఆమెతో ఉంటున్నారు. ఆయనకు మేము చాలాసార్లు ఫోన్స్ చేసాము, మెసేజెస్ చేసాము, ఆయన దేనికి రిప్లై ఇవ్వట్లేదు. సో అందుకే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మేము మా డాడీతో ఉండాలనుకుంటున్నాం. ఆమెకి ఏ రైట్ ఉందని ఆమె అందులో ఉంటుంది? మ్యారేజ్ అయిందా? మ్యారేజ్ కాలేదు. పోనీ మా మమ్మీతో డివోర్స్ అయిందా? డివోర్స్ కాలేదు. పిల్లలుగా మాకు రైట్ ఉంటుంది మేము మా ఇంట్లో ఉండడానికి. ఆమె ఎవరు లోపల కూర్చొని డోర్లు ఇవన్నీ ఏం చేసి లాక్ వేసేసి మాకు రానివ్వకుండా ఉండ ఉండడానికి ఉండనివ్వడానికి ఆమె ఎవరు? మేము మా డాడీకి మెసేజ్ చేసినా ఏం చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి మేము వాళ్ళు వస్తారని డోర్ ఓపెన్ చేస్తారని మేము వెయిట్ చేస్తున్నాం మా డాడీతో ఉండడానికి. మాధురి దివ్వల ఆమె సర్నేమ్ కూడా.
Okay. Okay.
ఈ ఆమె ఏంటి అంటే చాలామందిని ఇలాగే ట్రాప్ చేస్తుంది ఆమె.
ఓకే.
ఒక్కరు కూడా కాదు, ఒక పోలీస్ ఆఫీసర్తో నేను విన్నాను, నాకు ఇది కన్ఫర్మ్గా తెలియదు కానీ పోలీస్ ఆఫీసర్తో ఒక అమ్మాయి ఎవరు ఉందంట, ఆల్రెడీ తనకి కూడా మ్యారేజ్ అయిపోయింది ఎవరితోనో, వాళ్ళతోనే పిల్లలు ఉన్నారు.
Okay.
ఇలా ఎంతమందిని ఎంతమంది లైఫ్ స్పాయిల్ చేస్తారు తను.
ఎన్నిసార్లు ఫోన్లు చేసినా, ఎన్ని మెసేజ్లు చేసినా నాన్న స్పందించడం లేదంటున్నారు దువ్వాడ కూతుళ్లు. అసెంబ్లీ ఎన్నికల టైంలో దువ్వాడ ఫ్యామిలీలో గొడవలు బయటపడ్డాయి. ఎన్నికలకు ముందు టెక్కలి వైసీపీ ఇన్ఛార్జిగా దువ్వాడ శ్రీనివాస్ను తొలగించి దువ్వాడ వాణిని నియమించడం పెను సంచలనమే సృష్టించింది. మళ్లీ ఏమైందో ఏమో, ఎన్నికల టైంకి దువ్వాడ శ్రీనివాస్కే టికెట్ కేటాయించారు. దాంతో భార్యాభర్తల మధ్య వార్ మరింత ముదిరింది. అప్పటికే వేర్వేరుగా ఉంటోన్న దువ్వాడ దంపతులకు మధ్యలోకి మరో మహిళ వచ్చి చేరింది. ఇదే ఇప్పుడు కొత్త రచ్చకు దారితీసింది.